హాయ్ ఫ్రెండ్స్, మిల్లెట్స్ దోశలకి ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పు, రెండు కప్పులు మిల్లెట్స్ టూ కప్స్ తీసుకున్నా, ఒక కప్పు మినపప్పు. ఇవి రాత్రి నానేసుకోవాలి. ఇట్లా తీసుకుని రాత్రి అంతా నానబెట్టి మార్నింగ్ ఇట్లా అవుతుంది. రాత్రి అంతా నానబెట్టి ఇగో మిక్సీ జార్లో వేసి మార్నింగ్ కొట్టుకోవాలి. మిల్లెట్స్ మినపప్పు కలిపి ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా అరకలకి ఇట్లా పలచగా కొట్టుకొని ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా సాల్ట్ వేసుకుని తగినంత వేసుకుని బాగా కలుపుకొని బాగా కలపండి. ఉప్పు కలిసి చక్కగా దోశలు వేసుకోవడమే. స్టవ్ మీద దోశల పెంక పెట్టి దోశలు వేసుకో. లైట్గా ఆయిల్ పోసి ఒక స్పూన్ వేసిన నేను కాల్చుకోవాలి. అంతే, ఎంతో రుచిగా మిల్లెట్ దోశ రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా మెల్లగా తీస్తే చక్కగా వచ్చేస్తుంది మిల్లెట్ దోశ, బాగా వస్తుంది. మీకు ఈ మిల్లెట్ దోశ నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈజీగా మిల్లెట్ దోశలు, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇట్లా ట్రై చేసి చూడండి, తప్పనిసరిగా మీకు నచ్చుతుంది.